పప్పు ఉడికిపోయింది, దించి ఎన్నించుకోవడం. ఇంకా పప్పు ఎన్నించుకోవాలంటే ఎక్స్ట్రా వాటర్ అంతా వంచేసుకోవాలా. అట్లాగే ఎన్నించామంటే ఎనగదు నీళ్ళున్న వల్ల. కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాం. పప్పు ఎన్నిచ్చేటప్పుడు కల్లుప్పు వేస్తే తొందరగా ఎనిగిపోద్ది పప్పు. మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ఈ వాటర్లోకి వచ్చేస్తాయి వంచినప్పుడు. నెగిపోయింది పప్పు మెత్తగా. పక్కన పెట్టేసుకున్నాం. ఆయిల్ హీటెక్కింది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి అడ్డంగా దుంచి వేసుకోవాలా. తిరగమాత వేగిపోయింది, ఆనియన్స్ వేసుకుంటున్నాను. పప్పులో ఇది తిరగమాత వేసుకున్నప్పుడు ఈ ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలా. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
ఆనియన్స్ బాగా ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. తిరగమాత వేగిపోయింది చూడండి. దీంట్లోకి పప్పు పోసేసుకుంటాను ఇప్పుడు. ఒక మూడు నిమిషాలు అటు ఉంచుకోవాలా స్టవ్ మీదే. తిరగబోసాక కలబెట్టుకుంటున్నాను. ఉప్పు అన్నీ సరిపోయి ఉన్నాయి. ఉప్పు అన్నీ చూసుకున్నాను నేను. అంతేను. కొద్దిగా చల్లనివ్వాలి, ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపోద్ది. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ పప్పు చాలా బాగుందండి. ఉప్పు చూసినప్పుడే చాలా టేస్ట్ అనిపించింది నోటికి. అయితే పప్పు రెడీ అయిపోయింది ఇంకా.